కదా. ఇన్ని సంవత్సరాలు బట్టి అమ్ముతుంది. డైలీ రెండు పల్లాలు బియ్యం అమ్మేది ఆవిడ.
ఓకే.
ఇదే గిరాకు ఆవిడకి అప్పుడు ఇప్పుడు కూడా.
ఓకే.
యూట్యూబ్లో వాళ్ళు వచ్చే మొత్తానికి ఆగం చేశారు.
ఓకే.
యూట్యూబ్లో వాళ్ళు వచ్చే ఆవిడని ఇది చేస్తారు.
అంటే ఆమె యూట్యూబ్ చేయబట్టి ఇంతగానో గిరాకీ వస్తుందా?
యూట్యూబ్ చేయబట్టే,
అంటే ఇప్పుడు యూట్యూబ్ లో ప్రచారం కాబట్టి ఇంతమంది వచ్చారు, ఆమెకి ఇంత గిరాకీ
యూట్యూబ్లో ప్రసార గిరాకు కాదు ఆవిడకి ఫస్ట్ నుంచి ఉంది, ఫస్ట్ నుంచి ఉంది ఆవిడ.
ఫస్ట్ నుంచి ఉందా? నేను చూసిన త్రీ ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు ఇంతగానం లేదు. తర్వాత మొన్న వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం కొట్టుకో ఇక్కడ ఆమె దగ్గర తీసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు.
ఇంతగానో లేదంటే అమ్మా రైస్ అమ్మే ఇక్కడ రైసు ఇక్కడ రైస్ వండుద్ది మాకు తెలుసు.
ఇక్కడ రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయింది, మేము చూసినాం. ఓకే.
ఇక్కడ రైస్ వండుతారు మాకు తెలుసు కదా.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే తినేటోళ్ళు ఇద్దరే, చూసేటోళ్ళు వచ్చేటోళ్ళు వంద మంది అంతే ఉంది.
అంతేనా?
అంతేగాని ఆవిడకి ఎప్పుడు ఉండి గిరాకే ఆవిడకి.
అయితే నేను చూసినప్పుడు ఏంటంటే చాలా ఇక్కడ ఎక్కువ
సింపుల్గా తాపీగా జరిగే గిరాకుని ఇలాగా హంగామా చేసి గిరాకీ తేడా వస్తుంది కదమ్మా.
అంటే ఆమె స్వయాన చెప్పారు నాకు రోజుకు ముప్పై వేల నుంచి యాభై వేలు వస్తున్నాయని కూడా చెప్పారు.
అది వస్తే రావచ్చు, మనకు తెలీదు దాని గురించి అయితే మనకు తెలీదు. వస్తే రావచ్చు, చేస్తే చెయ్యొచ్చు, కానీ మనకు తెలియదు. కానీ దాని గురించి అయితే డబ్బుల విషయం అయితే మనకు తెలియదు నాన్న. ఆవిడే చెప్పుకుంది, ఆవిడ చేతులారా ఆవిడే చేసుకుంది.
ఓకే.
వంద కిలోలు అవుద్ది డైలీ వేటన కొత్త అలాగే అలాగే అందరూ ఉన్నారు, ఎవరు అలా చెప్పలేదు, అందుకే రాలేదు.
కానీ విషయం ఏంటంటే ఇక్కడ చాలా షాపులు ఉన్నాయి, ఆమె లెక్కనే ఫుడ్ ఉంది, ఆ పక్క అమ్ముతారు ఈ పక్క అమ్ముతారు. సో ఇక్కడనే రష్ కనిపించింది మనకు.
రష్ అంటే ఈవిడే ఎక్కువ యూట్యూబ్లో ఇస్తుందా, అందుకే ఇక్కడ రష్ కనిపించిందమ్మా.
అది
ఉన్న మాట ఆడుతున్నాను, వాళ్ళన ఏమన్నా సరే మీరేమన్నా సరే ఆడి ఆవిడ యూట్యూబ్లో ఫేమస్ అవుదామని మొత్తానికి ఈ కుంపడ తెచ్చింది అంతే, ఇంకేం లేదు.